అందరికీ నమస్కారం అండి. 2019 నుంచి ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వారి జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తి. యావత్ ఆంధ్ర ప్రజానీకంతో, ముఖ్యంగా మా బ్రాహ్మణులతో, బ్రాహ్మణుల అధికారుల దగ్గర నుంచి అర్చకుల వరకు, బ్రాహ్మణుల అధికార సీనియర్ ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి కింది స్థాయి అర్చకుల వరకు అనేకమైనటువంటి దారుణాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దూడ గట్టున మేస్తుంటే ఆ దూడని తీసుకెళ్ళి రివర్సు సామెతగా ఈనాడు ఇతని పాలన చాలా చండాలంగా ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో 200కు పైగా దేవాలయాల్ని, ఈ రాష్ట్రంలో 200కు పైగా దేవాలయాల్ని దాడి చేసి విగ్రహాలను కూలగొట్టి, శ్రీరాముడు తల నరికి, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పడగొట్టి, దుర్గమ్మవారి వెండి సింహాసనాలను ఎత్తుకుపోయి, లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది దేవాలయ రథాన్ని తగలబెట్టి, ఇలాంటి రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి అరాచకాలను చేస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి పాలనను ఇంకా 47 రోజులు ఈ రాష్ట్ర ప్రజలు భరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయ్యా, ఎందుకు నేను చెప్తున్నానంటే, నిన్నటికి నిన్న కాకినాడలో దేవాలయాల వీధిలో పెద్ద దేవాలయం, పెద్ద శివాలయం భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో ఒక వైసీపీ నాయకుడు సిరియాల చందర్రావు అనేటటువంటి ఒక దగుల్బాజీ ఒక అర్చకుణ్ణి, ఆ అర్చకుడు ఎవరయ్యా అంటే పెద్దబోయిన పెద్ద సోమయాజుల వెంకట సత్యశాస్త్రి, ఆయనతో పాటు ఉన్నటువంటి మరొక అర్చకుడు మద్దిరాల బుచ్చి వెంకట విజయ్ కుమార్ని దవడ మీద కొట్టి శివుడి సమక్షంలో గర్భగుడిలో కాలితో తన్నాడు. అంటే భగవంతుడు శివుడికి ప్రత్యక్ష రూపమైనటువంటి అర్చకుణ్ణి కాలితో తన్నటం అంటే ఈ వైసీపీ నాయకులు శివుణ్ణి కాలితో తన్నటానికే కదా వాళ్ళు వచ్చింది. భగవంతుణ్ణి కాలితో తన్నుతున్నటికి ముందుకు వచ్చారంటే హిందూ సాంప్రదాయం ఎడల, హిందువుల ఎడల, హిందుత్వానికి మూల పురుషుడైనటువంటి బ్రాహ్మణుడి ఎడల, అర్చకుడి ఎడల ఏ రకమైనటువంటి ఆలోచన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందో మీరు ఒక్కసారి గుర్తించవలసిన అవసరం ఉంది. కాలుతో తనటమా? భగవంతుడికి ప్రతిరూపమైన అర్చకుణ్ణి కాలితో తనటమా? ఎంత సిగ్గుచేటు! జగన్మోహన్ రెడ్డి, నీ యొక్క పాలనలో అసలు నువ్వే గొడ్డలి పార్టీ, బాబాయిని చంపేసిన గొడ్డలి. ఆ గొడ్డలి వంశం ఎలా ఉంటుందయ్యా? ఈ రకంగా నీ వైసీపీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ తెగబడి అర్చకులని, పూజారులని, పురోహితులని ఇబ్బంది పెట్టడమే కాకుండా, దేవాలయాల్లో దారుణమైన పరిస్థితులు సృష్టించడమే కాకుండా వారి యొక్క ఆస్తులను లాక్కునేటటువంటి పరిస్థితి కూడా ఈనాడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉందంటే చాలా చాలా బాధాకరంగా ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే సత్యనారాయణపురంలో విజయవాడ సెంట్రల్లో గండూరి ఉమామహేశ్వర శాస్త్రి గారి తల్లిని ఆవిడ చాలా దైనందినటువంటి పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే ఆవిడ యొక్క స్థలాన్ని కబ్జా చేసి గౌతమ్ రెడ్డి, వైసీపీ నాయకుడు గౌతమ్ రెడ్డి ఆ స్థలాన్ని కబ్జా చేసి మరి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కడుతున్నాడంటే ఎంత సిగ్గుచేటు. ప్రజా నాయకులా వీళ్ళు, వైసీపీ వాళ్ళు ప్రజా భక్షకులా అని నేను అడుగుతున్నాను. ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు మరి రాబోయేటువంటి రోజుల్లో మనం వీళ్ళని ఎదుర్కోవడానికి మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఈ ఒకటా రెండా మచ్చుకు అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఈనాడు ఉన్నటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. యథా నాయకుడు తథా క్యాడరు అన్న చందంగా ఈ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేస్తున్నాడో అదేవిధంగా క్యాడర్ మొత్తం ఈ రాష్ట్రాన్ని, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదలను కొల్లగొట్టి, మరి అనేక రకాలైనటువంటి ఆస్తులను కొల్లగొట్టి ఈ బ్రాహ్మణ్యాన్ని కంప్లీట్గా మూల పడేయాలనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని ఈనాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో బ్రాహ్మణ వ్యతిరేక పాలనని సృష్టించాడు, అర్చక వ్యతిరేక పాలన సృష్టించాడు, పూజారుల వ్యతిరేక పాలన సృష్టించాడు. ఈ యొక్క అర్చక బ్రాహ్మణ పురోహితులను వ్యతిరేకంగా ఏం చేయాలనుకుంటున్నావు? హిందుత్వానికి మూల పురుషులైనటువంటి వీళ్ళను తుదముట్టించినట్లయితే వీళ్ళను తుదముట్టించినట్లయితే ఈ రాష్ట్రంలో హిందుత్వం అనజాలకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో, ఒక దురాలోచనతో, ఒక దుర్గుణమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తోంది. దీన్ని మనం ఊరుకుంటామా? మనం ఎంతవరకు వెయిట్ చేయగలుగుతాము, ఎంతవరకు చూడగలుగుతాము, ఎంతవరకు మనం ఉపేక్షించజాలుతాము అనేటువంటిది మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. భగవంతుని సన్నిధిలో అందరూ ఒకటేనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా సిరియాల చంద్రరావు, కాకినాడలో సిరియాల చంద్రరావు చేసినటువంటి దారుణాన్ని ఏ బ్రాహ్మణుడు, ఏ అర్చకుడు, ఏ పురోహితుడు సహించేది లేదనేటువంటి విషయాన్ని చెబుతున్నాను. కాలితో తంతావు, చెప్పుతో కొడతావు, ఏందిది నీ యొక్క అరాచకం? ఈ అరాచకం ఎవరు అడిగేవారు లేరనుకుంటున్నావా? మీరు చెప్పినట్టు చేయకపోతే కొడతారా? మీరేమన్నా భగవంతుని ముందు పెద్దవాళ్ళ, గొప్పవాళ్ళ? భగవంతుని ముందు మీరు కూడా సమానమే. అభిషేకం అందరికీ ఒకే పద్ధతిలో చేయడం జరుగుతుంది. నిన్న పౌర్ణమి పర్వదినాన్న నువ్వు ఏ భక్తితో వచ్చావయా? బ్రాహ్మణ్ణి కొట్టి తిట్టి కాలితో తన్ని నీకు పుణ్యం ఎక్కడొస్తుంది? నువ్వెందుకు పూజ చేస్తున్నావు? నీ మొహానికి ఆ ఆలోచన అన్న తట్టిందా? నేను అడుగుతున్నా. మీరు చెప్పినట్టు చేయకపోతే కొడతారా? మరి రాష్ట్రాన్ని రావణాకాష్టం చేసి జగన్ రెడ్డి వైసీపీ నేతలందరికీ ప్రజలేం చెయ్యాలి? రాబోయేటటువంటి రోజుల్లో ఈ అరాచకాలను అడ్డుకోవటానికి ప్రజలు ఏం చెయ్యాలి? అర్చకులు ఏం చెయ్యాలి? బ్రాహ్మణులు ఏం చెయ్యాలి? పురోహితులు ఏం చెయ్యాలి? దేనితో కొట్టాలి? ప్రజలందరూ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తుదముట్టించడానికి వాళ్ళని దేనితో కొట్టాలి? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలోచించి మన యొక్క శక్తిని ఏంటో రాబోయేటటువంటి రోజుల్లో చూపించవలసినటువంటి ఆవశ్యకత ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ 5 ఏళ్ల జగన్ రెడ్డి పాలనలో హిందూ దేవాలయాల అభివృద్ధి శూన్యం, అర్చకులకు వేతనాలు శూన్యం, పెంపు మాటే లేదు. ఆదుకోకపోగా వారిపై అతి దారుణంగా కిరాతకంగా దాడులకు దిగటం, కాళ్లతో తన్నడం, కొట్టడం, బూతులు తిట్టడం వంటి అపచారాలకు పాల్పడుతున్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తుంచుకోవాలని కోరుతున్నా. కరోనా సమయంలో విధి నిర్వహణలో చనిపోయినటువంటి అర్చక కుటుంబాలను కూడా జగన్ రెడ్డి ఆదుకోలేదు. ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఉద్దీపన పథకం కింద అండర్ the disaster management ప్రతి అర్చకుడికి నెలకు 5,000 రూపాయలు ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉంటే ఆ డబ్బులు కూడా అర్చకులు ఇవ్వకుండా మింగేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇటువంటి దాడుల్ని ఇంతవరకు ఉపేక్షించేటటువంటి ఎలాగూ లేదు, ఉపేక్షించలేము. ఇంకా 47 రోజుల్లో మనం తీసుకునేటటువంటి ఈ చర్యలన్నింటినీ కూడా మనము ఏ జగన్మోహన్ రెడ్డిని ఒక కంట కనిపెడుతూ ఉండవలసినటువంటి అవసరం ఉంది.
జనరల్గా టీటీడీలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు, ఇలా ఏ దేవాలయం తీసుకున్నా ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి కుంభకోణాలు, ఎండోమెంట్స్లో ఉన్నటువంటి కుంభకోణాలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా మరి ప్రభుత్వ దేవాలయాల భూముల్ని, అలాగే తిరుమల దేవాలయాల భూముల్ని ఇలా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఎలా పడితే అలాగా అన్యాక్రాంతం చేయటానికి ఒక పథకం ప్రకారము జగన్మోహన్ రెడ్డి, అటు టీటీడీలో భూమన కరుణాకర్ రెడ్డి, జనరల్ భూముల్లో వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇలా ఈ యొక్క రెడ్ల మొత్తం కూడా ఈ యొక్క ప్రజలని, బ్రాహ్మణులని, అర్చకుల్ని, వాళ్ళకి సంబంధించిన ఆస్తుల్ని, ఎండోమెంట్ భూముల్ని కబ్జా చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటికి మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో పంచారామ క్షేత్రం సోమేశ్వర స్వామి, శ్రీ సోమేశ్వర స్వామి ఆలయ అర్చకుడి యజ్ఞోపవీతం వైసీపీ నేత యుగంధర్ అనే అతను తెంపటం, దీని దారుణాన్ని ప్రశ్నిస్తే అర్చకులపై దాడి చేయటం. కార్తీక పౌర్ణమి సందర్భంగా కర్నూలు జిల్లా ఓంకార క్షేత్రంలో భక్తుల రద్దీ దృష్ట్యా టిక్కెట్టు జారీ విషయంలో గొడవ జరిగి అర్చకులపై ఆలయ చైర్మన్ ప్రతాప్ రెడ్డి దాడి చేయటం, పలువురు వైసీపీ నేతలు అర్చకులను చర్నాకోలతో కొట్టటం ఏమిటి? ఎంత బాధాకరం! నిజంగా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. వీళ్ళు పాలకుల నరరూప రాక్షసుల, పాలకుల ప్రజాభక్షకుల, ఒకసారి అర్థం కావట్లేదు నాకు. నరసారావుపేటలో త్రికోటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చిన ఓ వైసీపీ నేత ఆలయ అర్చకుడు తనను మర్యాద చేయలేదని దాడి చేయటం. అసలు దేవాలయానికి మీరు ఎందుకు వస్తున్నారు? దేవుణ్ణి భక్తితో పరామర్శించి, దేవుణ్ణి భక్తితో కొలుచుకొని, వారిని ప్రార్థించుకుని, మీ సమస్యలను విన్నవించుకుని మీరు ముందుకు వెళ్ళటానికి వస్తున్నారా? వైసీపీ నేతలారా, ఆలయ అర్చకుల మీద దాడి చేయడానికి వస్తున్నారా? సిగ్గు లేకుండా ఏం మాట్లాడతారు మీరు? అలాగే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి అర్చకుడు ఆలయానికి చెందిన భూమిని సాగు చేసుకుంటున్నాడు. ఆ భూమిపై కన్నేసినటువంటి వైసీపీ నేతలు ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో పూజారి భార్య ఆ స్థలాన్ని కాపాడటం కోసం, దేవాలయ ఆస్తిని కాపాడటం కోసం పురుగులు మందుకు తాగి ఆత్మహత్యా యత్నం చేయటం దారుణం కాదా? మీ సొంత జిల్లా కడపలో గడ్డి బజార్లో సత్యనారాయణ స్వామి ఆలయ ప్రధాన అర్చకునిపై పలువురు వైసీపీ నేతలు దాడి చేయటం ఎక్కడికి పోతోంది? పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలులో రామలింగాచార్య అనే అర్చకుడి ఇంటిని అధికార పార్టీ నేతలు కూల్చేయడంతో ఆ బాధ తట్టుకోలేక ఆయన భార్య పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవటానికి ప్రయత్నం చేయటం, ఇలాంటి ఘటనలు, ఇలాంటి సంఘటనలు ఈ 5 ఏళ్లలో లెక్కలేనన్ని జరిగినటువంటి విషయాన్ని ఆలయాల్లో అయితే కారణం లేకుండానే అర్చకులపై వైసీపీ నేతలు దాడి చేస్తున్న ఘటనలన్నీ చూస్తూ ఉంటే మొన్నటికి మొన్న గోరంట్ల, గుంటూరు జిల్లా గోరంట్లలో వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకుడు ఆరోగ్యం బాగోక సెలవు పెడితే, సెలవు అడిగితేనే, ఆరోగ్యం బాగోలేదని సెలవు అడిగితేనే ఏకంగా అధికారులే అతనిపై దాడి చేయటం దారుణం, సిగ్గుచేటు. ఎవరికి? వైసీపీకి సిగ్గుచేటని తెలియజేస్తా ఉన్నా. మన పెద్దలు ఆనాడు 2019లో ముఖ్య కార్యదర్శిగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిపై అనేక సందర్భాలలో అనేక రకాలుగా బ్రాహ్మణుడు, ఆఫీసరు, చాలా సద్గుణ సంపన్నవంతుడు, దేవుని ఎడల దైవ చింతన కలిగినటువంటి వ్యక్తి, మంచి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని దఫ దఫాలుగా అవమానపరిచి ఆయన్ని చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోకి తోసివేయటం చాలా దారుణం కాదా? ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి ఆఫీసర్లని ఈ రాష్ట్ర వ్యాప్తంగా అటు బ్రాహ్మణ కులంలోనే కాదు ఇతర కులాల్లో ఉన్నటువంటి ఆఫీసర్లను కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తన అవసరాలకు వాడుకొని వదిలేయటం నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మరి దేవాలయాల మీద జరుగుతున్న దాడుల్ని ఈ రకంగా చూస్తూ ప్రజలు ఏం చేస్తారు? ఇంకా 47 రోజుల్లో ఏం చేయాలి ప్రజలారా? మీ అందరినీ నేను కోరుతున్నా, ఈ 47 రోజుల తర్వాత మనం దేంతో బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ఎలా బుద్ధి చెప్పాలి అనేటువంటి పరిస్థితి మనకు వస్తుంది అని ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతా ఉన్నా. వైసీపీ నేతలందరినీ కూడా ప్రజలు 47 రోజుల్లో తరిమి కొట్టాలి. దేనితో కొట్టాలి అది మీ అందరికీ తెలుసు. 47 రోజుల్లో దానితో కొట్టి సాగనింపవలసినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని సాగనింపవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బ్రాహ్మిన్స్ అందరూ బుద్ధి చెప్పాలని పిలిపిస్తున్నారా?
బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఈ విషయంలో మనకి బలం లేదు, శక్తి లేదు, మరోది లేదు, ఏమీ లేదు అనుకుంటున్నటువంటి మీరందరూ కూడా బ్రాహ్మణ అర్చక పురోహితులందరినీ కూడా నేను కోరుకునేది ఏమంటే, రాబోయేటటువంటి రోజుల్లో 47 రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని దురహంకారి జగన్మోహన్ రెడ్డి పాలనను ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి మనం కొట్టవలసిన ఆయుధం ఏదైతే ఉందో దానితోనే తరిమి కొట్టాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.